Welcome back to Women Development Society. చూసేయండి, రేపు Jadcherla, మహబూబ్నగర్ డిస్టిక్ జడ్చర్లలో కల్వకుర్తి రోడ్లో గల మన డిగ్రీ కాలేజ్లో రేపు ఎకో బజార్ నిర్వహించడం జరుగుతుందండి. చూసేయండి ఫ్రెండ్స్, రేపు ఎవరైనా అక్కడ పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళకి బట్ట బ్యాగులు రెడీ చేసామండి. మన దగ్గర ఆల్రెడీ ఉంటాయి ఎప్పుడు రెగ్యులర్గా. మనము పర్యావరణంలో పరిరక్షణలో భాగంగా బట్ట బ్యాగుల డిస్ట్రిబ్యూషన్ చాలా చేస్తుంటాం కదండి. అందుకే రేపు మనము మళ్ళీ అక్కడ స్టాల్లో పెట్టడానికి రెడీగా ఉన్న మన బట్ట బ్యాగులు ఎలా ఉన్నాయో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మనకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దండి. చూసేయండి ఫ్రెండ్స్, రేపు మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు అక్కడికి వచ్చేయండి. మనం కూడా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మన వంతు సహాయంగా బట్ట బ్యాగులు రెగ్యులర్గా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఎప్పటి నుంచో ఇదే చేస్తున్నాం కదండి. అయినా సరే మనకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, ప్లాస్టిక్ నివారించడం లేదు, మళ్ళీ బట్ట బ్యాగులు ప్రోత్సహించడం లేదు. కానీ మనం మాత్రం ఖచ్చితంగా మన వంతు బాధ్యతగా చేయాలి కదండి. అందుకనేసి రేపు మన Jadcherla డిగ్రీ కాలేజ్ లో జరిగే ఎగ్జిబిషన్కి స్టాల్ పెట్టడం జరుగుతుంది. మనం ఎవరికైనా ఇవి కావాలి అనుకుంటే ప్యూర్ కాటన్ అండి, మీరు వాష్ చేసుకోవచ్చు. ఇంకొకటి, మీరు ఖచ్చితంగా అటెండ్ అయ్యి బ్యాగులు చూసి, బ్యాగులు ఒకటే కాదండి, చాలా వేరే వేరే స్టూడెంట్స్, పిల్లలు, అంటే బయట వాళ్ళు ఎవరు ఏం తెస్తున్నారు అనేది మనకు తెలియదు. మన చేతనైన సహాయం అంటే ప్రకృతిని కాపాడడానికి, పర్యావరణాన్ని కాపాడడానికి. చూసేయండి ఫ్రెండ్స్, మనము కూడా ఇలా తయారు చేస్తున్నాం కాబట్టి మీకు ఎవరికి నచ్చినా రేపు అక్కడికి వచ్చి చూసి కొంటారనే ఆలోచనతో మనం ఈ బట్ట బ్యాగులు చూపించడం జరుగుతుందండి. చూసేయండి, నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you, నమస్తే.